వీడు పవన్, దానికి తగ్గట్టు మళ్ళీ షర్మిల వచ్చింది.
అవునవును. ఆ!
ఎవరో సంగతి ఎందుకు, నీకు ఎవరు వస్తారనుకున్నా ఎవరికి వేస్తావు చెప్పు, సరిపోతుంది.
ఓట్లు చీ ఎవడొస్తాడు అనుకుంటే ఎవడొస్తాడో చెప్పలేం.
పోటీ మాత్రం గట్టిగా ఉంది. పోటా పోటీ.
ఎందుకంటే ఇక్కడ కొన్ని పథకాలు ఇచ్చాడు కదా, ఆ పథకాలు పొందిన వాళ్ళు కొంతమంది ఓటేస్తారు.
అవును. ఆ!
షర్మిల దెబ్బ ఒకటి, షాప్ మామూలు దెబ్బ ఉండదు అది.
ఆ!
కొద్దిగా ఓట్లు చీల్చేసినా ఇదివరకు గెలిచిన నిన్న కొద్ది కొద్ది మెజార్టీతో గెలిచాడు.
అవును. ఆ!
అటువంటిది ఓట్లు పోతాయి కదా చాలా, పోయినాయి అనుకో ప్రభుత్వానికి ఎలాగైనా షాకే.
ఆ! హ్మ్. అదే కదా! పదే అదేది ఐదేళ్ళు ఉన్నాడా? ఐదు ఐదేళ్లలో మరి అభివృద్ధి బాగా జ- ఏం క- కనిపించట్లేదా?
ఐదేళ్ళు అభివృద్ధి అంటే లాభాలు పొందిన వాళ్ళు పొందారు, పొందినోడు వేస్తాడు కదా, పొందినోడు వేస్తాడు.
ఆ! ఆ! ఆ!
ఈ దెబ్బ కొడతాడు నా షర్మిల దెబ్బ.
షర్మిల పెద్ద దెబ్బ కొట్టింది. వచ్చిందిగా మొన్న బాగా మీటింగ్ పెట్టి అన్న మీద బాగానే మాట్లాడుతా ఉంది.
ఏమైనా సరే ఒక ఫైవ్ పర్సెంట్ చీల్చినా చాలదు కదా,
అవును.
పడిపోతాయి టబా టబా.
ఒక్క ఓటు చాలు గెలవడానికి ఓడడానికి.
ఇదివరకు గెలిచినవన్నీ ఎలాగా కొద్ది కొద్ది మెజార్టీతో గెలిచాడు.
ఆ! అవునులే.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, ఆమె కూడా ఇటే పని.
ఉమ్,
ఇప్పుడు తెలంగాణలో ఉంది షర్మిల కూడా వెళ్తాం వల్ల కాంగ్రెస్కి బలం పెరిగి అది గెలిచింది.
ఉమ్. సీట్లు ఏమన్నా ఉన్నాయంటావా ఇక్కడ?
ఎవరికే
కాంగ్రెస్కి ఏమన్నా ఊపుందంటావా ఏపీలో?
ఇక్కడ ఊపే ఉండదు కానీ ఓట్లు చీలుస్తారు.
ఓట్లు చీలి చీలుస్తారు. ఓకే.
కొన్ని చోట్ల కొన్ని చోట్లైనా ఓట్లు చీలుస్తారు,
ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరు రావచ్చు? కొడాలి నానియా లేకుంటే venigalla ramu గారా?
చెప్పలేమండి.
చెప్పలేవా? ఈసారి జనాలు బాగానే కనిపిస్తున్నారు కదా. జనాలు బాగానే కనిపిస్తున్నారు కదా.
రాముకి బాగానే కనిపిస్తున్నారు.
ఉమ్. ఆయన ఎన్ఆర్ఐ కదా ఇక్కడ, ఎన్ఆర్ఐ అంట కదా
ఎవరు డబ్బు జనాలకు కావాల్సింది ఏంటంటే డబ్బు, డబ్బు ఖర్చు పెట్టేస్తున్నారు కదా, అందుకని పోటీ గట్టిగా ఉంటుంది.
రాము గారు. ఉమ్, ఉమ్, ఆహాహా.
అంటే పథకాలు పొందిన వాళ్ళు ఉన్నారు కదా, అంటే షర్మిల కొంత చీలుతుంది, షర్మిల దెబ్బ ఉంటుంది.
ఉమ్, ఉమ్, అదేలేండి.
లేకపోతే పోటీ ఇంకా బాగా గట్టిగా ఉండేది.
ఉమ్,
ఆడే డబ్బు డబ్బు ఉన్నాడు,
ఉమ్,
వీడే డబ్బు ఉన్నాడు, ఏ మినిస్టర్ చేశాడు కదా, వీడి దగ్గర కూడా డబ్బు ఉన్నది.
ఉమ్, ఉమ్.
డబ్బు ఖర్చు పెట్టుకుని
గెలిచేస్తాడు.
ఏంటంటే ఇదివరకు మళ్ళీ ఉండదు, టఫ్గా ఉండదు.